హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. చాలా రోజుల నుంచి సేల్ వీడియోస్ లేవు కదండి. ఇక్కడ నుంచి సేల్ అనేది స్టార్ట్ అయిందనమాట. మనకి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి సేల్ అనేది కంటిన్యూషన్గా ఆగస్ట్ ఎండ్ వరకు కూడా కంటిన్యూషన్ సేల్ ఉంటుంది. సో మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటేనే మీకు నేను వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. మీరు సేల్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి మంచి ప్లాన్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ నుంచి మనకి కంటిన్యూషన్గా ఆగస్ట్ ఎండ్ వరకు కూడా డిఫరెంట్ క్యాటలాగ్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఒక్కొక్క ప్లాంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఉన్న ప్లాంట్ ఇంకోసారి ఉండదు. సో అలాగా క్యాటలాగ్ మారుతూ ఉంటుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే వీడియోలోని నేను చెప్పే ఇన్ఫర్మేషన్ని స్కిప్ చేసేస్తే మీకు ఏమీ అర్థం కాదు. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను చూపించే ప్లాంట్స్ అన్నీ కూడా డిఫరెంట్ కంట్రీస్ అని చెప్పాను కదండి. మన ఇండియా క్లైమాక్ట్ అంటే మనకుండే ఫార్టీ డిగ్రీస్ ఫిఫ్టీ డిగ్రీస్ ఎండ ఏదైతే ఉంటుందో దానికి మ్యాచ్ అయ్యే కంట్రీస్ అనమాట ఇవి. సో ఆస్ట్రేలియాలోని మనకి చల్లదనం కొంచెం ఉంటుంది. ఆస్ట్రేలియా ప్లాంట్స్ ఇక్కడ కొంచెం మనకి కొన్ని ప్లాంట్స్ మాత్రమే సర్వైవ్ అవుతాయి. అక్కడ ఉండే డిఫరెంట్ ప్లాంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, బట్ అవన్నీ సర్వైవ్ అవ్వమన్నట్టు. ఏవైతే సర్వైవ్ అవుతాయో అవి మనం ఎక్స్పెరిమెంట్ చేసి అవి ఇక్కడ సర్వైవ్ అవుతున్నాయని అంటేనే అప్పుడు సేల్ అనేది మనం పెడతాం అనమాట. ఆస్ట్రేలియా కాకుండా మనకి వియత్నాము, థాయిలాండ్ రెండు కూడా మన ఇండియా క్లైమాట్ లాగే ఉంటాయి కాబట్టి సో అక్కడ ప్లాంట్స్ ఇక్కడ సర్వైవ్ అవుతూ ఉంటాయి. అందుకనే అక్కడ లోటస్ అండ్ వాటర్ లిల్లీస్ ఎక్కువ ప్రాపగేట్ చేస్తూ ఉంటారు. అలాగా అక్కడ నుంచి మనం ఇండియాకి తీసుకొని వచ్చి మన ప్లాంట్ లవర్స్ అందరికీ కూడా మనం ప్లాంట్స్ అనేవి ఇస్తూ ఉంటాం అన్నమాట. ఇకపోతే మనకి ప్లాంట్ని ఎలా పెంచుకోవాలి, ఏ క్లైమాట్లో పెంచుకోవాలి, ఎలా ఉంటుంది ప్లాంట్ యొక్క బిహేవియర్ అంతా కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. నన్ను ఫాలో అవుతూ ఉంటే నేను ప్రతిసారి వీడియోస్ చేస్తూ పెడుతూ ఉంటాను, ఎలా వేసుకోవాలి ఏంటి అనే వీడియోస్ అన్నీ కూడా. ఇకపోతే ఇక్కడ చూపిస్తున్న flowers ఇంకా కొన్ని ఇంపోర్టెడ్ అవ్వలేదండి. కొన్ని ఇంపోర్ట్ అయినవి క్యాటలాగ్ ద్వారా నేను నా వాట్సాప్కి కనుక మీరు మెసేజ్ చేస్తే నేను నా క్యాటలాగ్ అనేది మీకు ఇస్తాను. ఏ ప్లాంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో ఆ ప్లాంట్స్ అనేవి మీకు నేను ఇస్తాను. సో మీకు ఏవైతే నచ్చాయో అవి మీరు తీసుకోవచ్చు. ఇకపోతే మన ఇండియాలోని రెండు వెరైటీసే ఉంటాయండి. ఒకటి pink colour lotus and white colour lotus, అలాగే పింక్ అండ్ వైట్ కలువలు, తామరలు కలువలు ఈ రెండు ఉంటాయన్నమాట. ఇవి ఓన్లీ చెరువు సర్ఫేస్లో మాత్రమే పెరుగుతాయి, మన ఇంటి దగ్గర పెరగవు. అలాగే పిక్కల ద్వారా కూడా చాలామంది అమెజాన్ నుంచి చాలా చాలా వేరే వేరే వెబ్సైట్స్ నుంచి కూడా డా తెచ్చుకొని దాన్ని ట్రై చేస్తూ ఉంటారు ఇంటి దగ్గర. వాటి నుంచి ఆకులు వస్తాయి కానీ flowers అనేవి రావు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు ప్లాంట్స్ అనేవి తీసుకోండి. ఖచ్చితంగా హైబ్రిడ్ వెరైటీస్ మాత్రమే మనకి ఇంట్లో ప్లాంట్స్ వస్తాయి. సో మనకి అఫోర్డబుల్ కాస్ట్ అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే three hundred and fifty rupees, two hundred and fifty rupees, mostly two fifty rupees తక్కువ ఉంటాయండి. సో త్రీ ఫిఫ్టీ నుంచి ప్లాంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్‌గా స్టార్ట్ అవుతది. అలాగే ఫ్లేగ్రెన్స్ వస్తాయండి. మనకి బేసిక్‌గా మన ఇండియన్ ఆహ్, పూలు ఏవైతే తామరలు, కలువలు ఉన్నాయో వాటి నుంచి స్మెల్ అనేది రాదు. సో, ఇంపోర్టెడ్ వెరైటీస్‌కి స్మెల్ కూడా వస్తుంది. చాలా మంచి మంచి ఫ్లేగ్రెన్సెస్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేగ్రెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి ప్లాంట్స్ నుంచి. సో, ఇంకా ఇవే కాకుండా ఆహ్, మనకి ఆహ్, thousand, fifteen hundred, ఆహ్, two thousand, two thousand five hundred, five thousand ఇలాగా కాస్ట్ అనేది వెరైటీ బట్టి పెరుగుతూ ఉంటుందండి. సో, ఆహ్, మీరు అఫోర్డబుల్ ఏదైతే అఫోర్డ్ చేయగలరో దాన్ని మీరు తీసుకోగలుగుతారనమాట. సో, మీరు నా వాట్సాప్‌కి మీరు మెసేజ్ చేస్తే నేను క్యాటలాగ్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది. సో, మీకు నచ్చిన ప్లాంట్ మీరు తీసుకోవచ్చు. అలాగే గ్రూప్‌లోని అండ్ ఆహ్, మీకు ఇంట్రెస్ట్ ఉంది అననంటే నేను గ్రూప్‌లో గ్రూప్ లింక్స్ ఇస్తాను. సో, గ్రూప్‌లోని మీరు జాయిన్ అవ్వచ్చనమాట. గ్రూప్‌లో జాయిన్ అవుతే ఎవ్రీ టైము ఏ ప్లాంట్ అయితే సేల్ ఉన్నదో ఆ ప్లాంట్‌కో ఆ ప్లాంట్ తాలూకా డీటెయిల్స్ నేను పెడుతూ ఉంటాను. మీరు మీకు నచ్చితే మీరు ఆ ప్లాంట్ తీసుకోవచ్చనమాట. సో, నేను ఇక్కడ ఈ వెరైటీస్ ఎందుకు చూపించాను అంటే ఇక్కడ నేను చూపించే ప్లాంట్స్ అన్నీ ఇంతింత పెద్ద పెద్ద హైబ్రిడ్స్, ఇంతింత హైట్, ఇంత ఇంతలాగా ఉంటాయి అని చెప్పడానికి నేను ఇక్కడ కొన్ని flowers అనేవి మీకు చూపించి మన ఇంపోర్టెడ్ ప్లాంట్స్ ఈ రకంగా ఉంటాయి, ఇంత పెద్ద పెద్ద flowers వస్తాయని చూపించడానికి ఇక్కడ ఫొటోస్ పెట్టాను తప్ప ఇక్కడ ఉన్నవి ఏవి కూడా సేల్ లేవండి. ఇక్కడ నేను ఎంత డిఫరెంట్‌గా మనకి ఆహ్, లోటస్ అండ్ వాటర్ లిల్లీస్ వస్తాయి అని చెప్పడానికి ఇక్కడ పెట్టానన్నమాట. సో, మీకు నా దగ్గర ఉన్న చాలా డిఫరెంట్ క్యాటలాగ్ ఆహ్, ఇక్కడ ఏవైతే చూపిస్తున్నానో అవి ఎగ్జాక్ట్‌గా కాకపోయినా ఇంచుమించు ఆ వెరైటీస్‌లో ఉన్నవి మనకి అవైలబుల్ ఉంటాయండి. అవైలబుల్ ఉన్న క్యాటలాగ్స్ నేను మీకు ఆహ్, చూపిస్తా కాబట్టి అందులో మీరు అఫోర్డబుల్ కాస్ట్‌లో మీకు నచ్చినవి మీరు తీసుకోవడానికి కుదురుతుందన్నమాట. సో, మీరు అలాగా తీసుకోవచ్చు. And thank you so much for watching అండి. నేను ఇది ఇన్ఫర్మేషన్ కోసమే ఈ వీడియో చేశాను. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే క్లిక్ చేసుకోవడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ ద్వారా ఖచ్చితంగా నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. And thank you so much for watching.